బిఆర్ఎస్ నాయకుడిపై కక్ష సాధింపు చర్యలు, కోర్టు ఆదేశాలు లేకుండా ఇల్లు కూల్చివేసిన వైనం. నల్గొండ జిల్లా చండూరు మండలంలో మున్సిపల్ చైర్మన్ తోకల వెంకన్న తను బీఆర్ఎస్ పార్టీలో ఉండడం అధికార పార్టీకి ఇష్టం లేక తన బిల్డింగ్ ను రోడ్డుకు 50 ఫీట్ల దూరంలో ఉన్నటువంటి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేసిన అధికారులు. ఈ విషయమై మున్సిపల్ చైర్మన్ తోకల వెంకన్న మాట్లాడుతూ, ప్రతిపక్షంలో ఉన్న అనే కక్షతో నా ఇంటికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా నా ఇల్లు కూల్చివేయడం జరిగిందని, ఇది అనైతిక చర్య అని, ఇది కక్ష సాధింపు చర్య అని ఆయన అధికార పార్టీపై మండిపడ్డారు. రాజ్యాంగబద్ధంగా కోర్టు నుండి ఆదేశాలు ఉంటే తప్ప కూల్చనీకి వీలు లేని నా ఇంటిని, నా రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేక నా ఇంటిని కూల్చివేశారని, దీనిపై న్యాయ పరిధిలో ఎంతవరకైనా వెళ్లి న్యాయం కోసం కొట్లాడతారని, ఇది మా పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్తారని ఆయన అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం నేను చేసిన తప్ప అని ఆయన అధికారిక పార్టీని ప్రశ్నించారు. ప్రజా సమస్యలను పట్టించుకోలేని ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులను వేధించడం ఎంతవరకు సమంజసమని ఆయన అన్నారు.
ఏరియాలో 95 ఫీట్లు పెట్టిరు. దేనికి పెట్టిరు? ఈ సెంటర్లో 40 ఫీట్లు అట, గాడికి పోతే 78 ఫీట్లు, అంటే 39 ఫీట్లు, అవతల పోతే 45 ఫీట్లు. ఏందండి ఇది? దీనికి అందరూ కూడా అధికారులు హైకోర్టుకు రావాల్సిందే పక్కా. ఇది ఆర్డీపీ ఉందా లేదా, రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ లేకుంటే ఎక్కడనైనా పనులు జరుగుతాయండి.
గ్రామకట్ట పట్టి కూడా కమిషనర్ గారు చూపించాలి, అది కూడా
రామకంఠ పరిధి అంటుండంట.
మార్కు చూపించాలి అది కూడా. ఎందుకంటే ప్రజలకు కూడా అన్యాయం జరగొద్దు. ఎవరైనా కొనుగోలు చేస్తారు, ఏదైనా చేస్తారు. గ్రామకట్ట పరిధి ఏందో బౌండరీ చూపించాలి. అందులో వరకు కొనొద్దు, అమ్మొద్దు అని బోర్డు పెట్టమనండి, నోటీసు. అందులో కన్స్ట్రక్షన్ చేయొద్దని పెట్టమనండి. అందరు చేస్తారు కదా, రూల్ అందరికి కదా. ఊరు డెవలప్మెంట్ సహకరించడానికి ప్రభుత్వం ఎప్పుడైనా బీఆర్ఎస్ నాయకులు సిద్ధంగా ఉంటారు.
సిద్ధంగా ఉన్నాం.
డెవలప్మెంట్ సిద్ధంగా ఉంటారు. డెవలప్మెంట్ ఆపమని కోరుకోం, డెవలప్మెంట్ కావాలనే కోరుకుంటాం. మేము ముందుంటాం. 100 ఫీట్లు అందరి స్ట్రేట్ గా చేసుకురామనండి, మాది పోగొట్టుకుని సిద్ధంగా ఉన్నారు. ప్రతిరోజు ప్రతి స్టేట్మెంట్ లో కూడా తోకల వెంకన్న గారు ఫస్ట్ కెళ్ళి చెప్తున్నారు, మీరు 100 ఫీట్లు చేస్తే నేనే కట్ చేస్తా, నేను కట్ చేయను అని, నన్ను ఆపండి అని ఎక్కడ చెప్పలే. మీరు ఎక్కడ స్టార్ట్ చేస్తే అక్కడనే ముగింపు చేస్తాం.
నేను
ఇష్టం వచ్చిన రీతిలో అక్కడ స్టార్ట్ చేస్తారు, మధ్యాహ్నం ఆపుతారు, ఇంకొక దగ్గర స్టార్ట్ చేస్తారు, ఇంకొక దగ్గర ఆపుతారు. అంటే డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్ సిస్టమ్ కానీ ఎక్కడైనా మొదలు పెడితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా పూర్తి చేసుకుంటూ పోవాలి. వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో, వాళ్ళకి అనుకూలంగా ఉన్న రీతిలో, వాళ్ళకు రోడ్డు వెడల్పుగా ఎవరైతే కూలగొట్టాలో ఫస్ట్ వాళ్ళది కూలగొట్టడం ఇది ఎంతవరకు సబబు? అంటే వాళ్ళని అడిగే దిక్కుండొద్దా? ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు కూడా ఎదిరిస్తే ఎవరైనా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు, ఇది ఎంతవరకు కక్ష సాధింపులు అనేది ఈ రోజైనా వాళ్ళ ప్రభుత్వం పర్మనెంట్ గా వాళ్ళే ఉంటారా? అంటే యువతలో వాళ్ళు చేస్తలేరా? నేను అది రేపు వస్తాం మేము అట్లే చేయాలా? కానీ మా పద్ధతి అది కాదు. ప్రజలకు న్యాయం చేయడం, డెవలప్మెంట్ కోరుకోవడం, మేము దానికి ఉంటాం. దాని మీద శ్రద్ధ చూపించండి.
రెవెన్యూ డివిజన్ ఇక్కడ ఏం పద్ధతులు కావాలో, కోర్టు కావాలి, అవి తెప్పియండి. దాంట్ల మీద లేదు సోయి. కూలగొట్టడానికి చెడగొట్టడానికి ముందుంటారా? డెవలప్మెంట్ చూపిస్తే ప్రజలకు ఉపాధి లేదు, ఒక కంపెనీ లేదు, మనకు రోడ్డు సౌకర్యం చక్కగా లేదు, ఇక్కడికి ఉన్న రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. డెవలప్మెంట్ చూపించడం వల్ల ముందుండాలి. వేరే నాయకులు లేరా? బీఆర్ఎస్ నాయకుల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఫండ్ వచ్చింది. ఇంతవరకు వేరే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి వాళ్ళకి బిల్లులు లేవు, ఏమీ లేవు. ఆ పనులు చేయడానికి కూడా మళ్ళీ మా మీదనే కక్ష సాధింపులు. ఎవరైనా సరే ముంద.